మీకు కూడా మెంబర్స్ అంతా కూడా మనం రేషనలైజ్ చేస్తే సర్ప్లస్ కూడా వస్తారనుకున్నాం.
అవును సార్.
ఆ సర్ప్లస్ వీళ్ళు కూడా ఫార్ములా కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి. యాజ్ ఆన్ టుడే మనకు ఉండేది కూడా 121,60,000 ఉన్నారు.
ఉన్నారు sir.
1,26,000, 29, 23, 1,23,866 ఉన్నారు.
Yes sir. 23 sir.
ఇందులో సైంటిఫిక్గా లేరు. చిన్న పంచాయతీలకు కూడా ఈ సచివాలయాలు పెట్టారు. ఇప్పుడు 15,004 ఉన్నాయి. We want to rationalise వీలైనంత వరకు అకార్డింగ్ టు పాపులేషన్. రెండు పంచాయతీలు కానీ, మూడు పంచాయతీలు కానీ, లేదంటే ఒకటే పంచాయతీ కానీ, ఒక పంచాయతీలో ఆఫ్ కానీ, ఎట్లయినా సరే అది రేషనలైజ్ చేసి మోర్ సర్వీస్ ఓరియంటెడ్గా లాజిస్టిక్స్ కూడా రీచ్ అయ్యేట్టుగా, మరీ దూర దూరంగా ఉంటే రెండు పెట్టుకొని ఒక ఎక్సర్సైజ్ చేయమన్నా కలెక్టర్ కూడా ఎక్సర్సైజ్ చేస్తే రేషనలైజేషన్ అవుతుంది.
ఇప్పుడు లేదు.
Still there is a surplus అని పెట్టారు నాకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సర్ప్లస్ కాకుండా ఇప్పుడు డిప్యుటేషన్ పోయిన వాళ్ళు okay, there are some departments, line departments కూడా సంబంధం ఉండాలి. ఉదాహరణకు మెడికల్ అండ్ హెల్త్ పంచాయతీలో కూర్చొని పెడుతున్నారు సచివాలయంలో, వాళ్ళు లైన్ డిపార్ట్మెంట్ టచ్ పోతూ ఉంది. లైన్ డిపార్ట్మెంట్కి టచ్లో ఉండాలి, పంచాయతీలో కోఆర్డినేట్ చేసుకోవాలి అగ్రికల్చర్ ఇలాంటి ఫంక్షనరీస్ని. Collectors can use them, you will have a clarity how to deploy కానీ, అవసరం దగ్గర వాడుకోవడం కానీ, అల్టిమేట్గా they have to work under them for efficiency building కోసం. అదర్వైజ్ ఒక ఇది లేకపోతే మీరు అన్ని రిజెక్ట్ చేశారనుకోండి, మనుషులు లేకపోయారనుకోండి, మనం అనుకున్న టార్గెట్స్ అచీవ్ చేయాలంటే ఈ సచివాలయంలో ఉండే staff will be the major source of human resources for them. Give that freedom to them. మరీ ఎక్కడికో పంపించేయడం కాకుండా క్రూషియల్ పొజిషన్లు ఎక్కడైతే అక్కడ వాడుకుంటారు.
సార్, సబ్మిషన్ సార్. సార్, చాలామంది వీళ్ళు జాయిన్ అయిన తర్వాత సార్, వేరే exam group 2, group 1 ఇట్లా రాసిన తర్వాత సో వేరే ఎగ్జామ్స్కి వెళ్ళిపోయి రిజైన్స్ ఎక్కువ ఉన్నాయి సార్. వేకెన్సీలు చాలా ఎక్కువ ఉన్నాయి సార్. సో రిజిస్ట్రేషన్ తర్వాత after that vacancies we can fill.
What I'm saying, ఎంతమంది ఉన్నారో మీకు ఒక ఐడియా ఉంది. వీళ్ళకు ప్రమోషన్ వచ్చి లేకుంటే గుడ్ ఆపర్చునిటీ వచ్చి వెళ్తే it's all right. ఉండే వాళ్ళని ఎట్లా డిప్లాయ్ చేయగలుగుతారు చూడండి, దానిపైన ఏం చేయాలో ఆలోచిద్దాం. మేము కూడా చూసాం వీళ్ళందరినీ, హైలీ క్వాలిఫైడ్ ఎడ్యుకేటెడ్ ఉన్నారు, మెజారిటీ ప్రొఫెషనల్స్ ఉన్నారు, పీజీ ఉంది, ఇంజనీర్స్ ఉన్నారు, వేరియస్ కేటగిరీస్లో చూసాం. మీరు వాళ్ళని మ్యాక్సిమం ఉపయోగించుకోవడం ప్రయత్నం చేయండి డిప్లాయ్మెంట్. ఇక్కడికి నేను మీకు మేజర్గా మిస్సింగ్ ఒకటి చెప్పారు. ఇప్పుడు 48,000 29,144 మంది ఆధార్ అథెంటికేషన్ కానీ ఎక్కడొక్కడ ఉన్నారు, కానీ మన దగ్గరకు వచ్చే కొందికి రిజిస్ట్రేషన్లు లేరు. వీళ్ళని మీరు రిజిస్ట్రేషన్ చేయాలా. మ్యాక్సిమం చేస్తే 2,21,000 మందిని చేయగలిగాం. దీన్ని చాలామంది ఎంప్లాయీస్ ఉంటారు, మాకేం అవసరం లేదు గవర్నమెంట్తో, బిజినెస్ పీపుల్ ఉంటారు, కొంతమంది స్టేట్ నుంచి మైగ్రేట్ అయిన ఉన్నారు, వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేస్తారు. కానీ ఇక్కడ ఫిగర్ అవుతున్నారు, టచ్ పాయింట్స్ ఉన్నాయి, కానీ they are not registering. దాన్ని మీరు ఎన్యూమరేట్ చేయడానికి ప్రయత్నం చేయండి. అదొకటి కంపల్సరీ కావాలి. మొన్న ఫ్లడ్స్ అప్పుడు చూసాం, మేము చెక్కలేస్తే అన్నీ బౌన్స్ అయినాయి, అవి రీచ్ కాలేదు. అక్కడి నుంచి ఇప్పుడు ఆల్ బ్యాంక్ అకౌంట్స్ అన్నీ యాక్టివేట్ చేయాలని ఎన్పిసిఐ ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పటికి 97% చేయగలిగారు. ఇంకా దగ్గర దగ్గర 1,74,880 కావాలి, పెండింగ్ ఉన్నాయి. ఇదైతే అప్పటికి ఓవరాల్గా మొత్తం కంప్లీట్ అవుతాయి. సో ఇది ఒకటి మీరు టార్గెట్ కంప్లీట్ చేయాలి. అదే మరిగా ప్రతి ఒక్కరిని ఆధార్ అథెంటికేషన్ ఉంది, జియో కోఆర్డినేట్స్ పెట్టమన్న హౌస్ని, అది వస్తే చాలా క్లారిటీ వస్తుంది. ఇంకొక కాలం కూడా నేను చెప్పింది ఏంటంటే, ఏ హౌస్లో రెంటెడా ఓనా, as on today that column you are not focusing. అప్పుడు ఏంటంటే రెంటెడ్ హౌస్ ఉంటే వాళ్ళకి ఎట్లా హౌస్ ప్రొవైడ్ చేయాలి over a period of time. లేదు ఇక్కడ ఇల్లు ఉంది, వేరే టౌన్లో ఉంటున్నాడు కాబట్టి రెంట్లో ఉంటున్నాడు, this type of data కూడా ఉంటే మనకు క్లారిటీ వస్తుంది. దాన్ని కూడా మీరు ఇది చేయాలి. 95.47 అయింది. ఇంకొక 4% కంప్లీట్ చేయగలిగితే 100% జియో ట్యాగింగ్ అవుతుంది. ఆ జియో కోఆర్డినేట్స్ అయితే భవిష్యత్తులో కూడా చాలా ఈజీ ఉంటుంది. ఏ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు అన్నీ కూడా మనకు ఒక ఐడియా వస్తుంది. ఆధార్ హౌస్ వారిగా సింక్రనైజేషన్, హౌస్ వారిగా జియో కోఆర్డినేట్ చేయడం, ఈ మూడు చేయాల్సిన అవసరం ఉంది. Children without Aadhaar, this is another. Up to 5 years parents tag చేస్తాం. 5 ఇయర్స్ నుంచి 14 ఇయర్స్కి ఫస్ట్ చేస్తాం. ఆఫ్టర్ 14 ఇయర్స్ ఇంకొకసారి చేస్తే ఫైనలైజ్ అవుతుంది. దీంట్లో దగ్గర దగ్గర 10 లక్షల 1